ఆహాహా, ఆడి మీద ఎన్నెన్ని కుతంత్రాలు చేసినారో, పావును వదిలినారో, బిడ్డను చంపినారో, ఆడు మాత్రం ఆనందంగా అన్నదానం చేసి అందరి చేత ఆహా అనిపించుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారో అనే?
ఇంటిలో చచ్చిపోయిన బిడ్డను పెట్టుకుని ఊరందరికీ సూతకపు కూడు పెట్టినాడని, ఆచారాన్ని మంట కలిపినాడని, ధర్మాన్ని బూడిద చేసినాడని రాజుగారికి ఫిర్యాదు చేద్దాం.
రాజుగారు వాడి తల తీసేస్తారు. అప్పుడు వాడి తలతో బంతాట ఆడుకుంటాను.
ఏం చెప్పేది మహారాజా? కోటిలింగాల పేరుతో ఈడు చేస్తున్న పనులు ఒకటి కాదు, రెండు కాదు.
వీడికి మరణశిక్ష విధించండి మహారాజా.
సాక్షాత్తు శ్రీ మంజునాథ స్వామినే మెప్పించిన మహాభక్తులు మీరు. అటువంటి మీ మీద ధర్మశాస్త్ర విరుద్ధ కార్యక్రమాలు చేస్తున్నారన్నది ఆరోపణ. అందుకు మీ సమాధానం? తమరెవరు?
అఘోరా మహర్షులం, హిమాలయ నివాసులం. ఇతని గురించి విన్నాం. ధర్మమేదో అధర్మమేదో చాటి చెప్పడానికే వచ్చాం.
ధర్మమేదో అధర్మమేదో చెప్పేదానికి నువ్వెవరో?
అది చెప్పేదానికి మా మహారాజు గారు ఉన్నారు.
ఊరి పెద్దలం మేమున్నాం.
మాకు చేత కాదని నువ్వు చెప్పొచ్చావా?
వెళ్ళు వెళ్ళు, ముక్కు మూసుకొని ఎక్కడైనా తపస్సు చేసుకో.
మాతోనే పరిహాసమా? అఘోరా, ప్రళయ భీకర ప్రచండ చండ మారుతాలను సృష్టించి ఈ పిపీలి కాలను కకావికలం గావించు.
ఋషివర్య, ప్రేమతో సాధించాలి గాని బలప్రయోగంతో ఏదీ సాధ్యం కాదు. దయచేసి అజ్ఞానుల్ని క్షమించండి.
అఘోరా!
ఋషివర్య, తమ పావన పాదస్పర్శతో మా రాజ్యం పునీతమైంది.
శుభం భూయాత్.
మహాత్మా, తమరు ఇక్కడికి సరైన సమయానికే విచ్చేశారు. మహాభక్తుడైన ఇతని మీద ఎన్నో ఆరోపణలొచ్చాయి. ధర్మస్వరూపులైన మీరే మా సభలో ధర్మ నిర్ణయం చేయాలి.
మీ అభ్యర్థన మన్నిస్తున్నాం. ఇంట్లో బిడ్డ శవాన్ని పెట్టుకుని ఊరందరికీ సూతకప్పు కూడా ఎందుకు పెట్టావు? అందుకు ధర్మశాస్త్రం ఒప్పుకుంటుందా?
ఆకలితో వచ్చిన అతిథులకి అన్నదానం చేయడం ధర్మమే కదా. దానికి కాలం, జాతి, మతం, సమయం ఇవన్నీ అనుసరించాలా స్వామి?
ఆహా, మరైతే శాస్త్రబద్ధమైన సతీ సహగమనానికి ఇతను అడ్డుకట్ట వేస్తున్నాడని విన్నాం. అది అధర్మం కాదా?
ఋషివర్య, భర్త చనిపోతే భార్యని చితికెక్కించాలంటున్న శాస్త్రం భార్య చనిపోతే భర్తని చితికెక్కించాలని ఎందుకు చెప్పడం లేదు? అర్ధనారీశ్వర తత్వానికి ఇది గొడ్డలి పెట్టు కాదా?
అంటే ధర్మశాస్త్రాల్లో చెప్పిందంత అధర్మం, ఇతను చేసేదంత ధర్మం అనా మీ వాదన?
ధర్మశాస్త్రాల్లో ఉన్నదంతా అధర్మమని ఆమె అనలేదు స్వామి.
ఉన్న తప్పులను సరిదిద్దుతున్నారు, అదెలా తప్పవుతుంది?
తప్పో ఒప్పో ఇతనితోనే చెప్పిస్తాను. నువ్వు చేస్తున్నవన్నీ అధర్మాలని ఒప్పుకో.
నేను ఒప్పుకున్నంత మాత్రాన ధర్మం అధర్మం కాదు, అధర్మం ధర్మం కాదు.
కాకపోతే నీకు అధర్మం అనిపించింది, ఇతరులకు ధర్మం అని ఎందుకు అనిపిస్తోంది?
రోగులకు పంచభక్ష పరమాన్నాలు ఎందుకు చేదనిపిస్తాయి?
ఎవరి అండ చూసుకుని ఇలా వితండవాదం చేస్తున్నావు?
ధర్మము అండ.
ఆ ధర్మం నిన్ను రక్షిస్తుందని అంత నమ్మకమా?
అవును, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది.
ఎలా రక్షిస్తుందో చూస్తాను. పిడివాదాలు మాని నువ్వు చేసినవని అధర్మాలని ఒప్పుకో, లేదా నా దారుణ దావాగ్ని జ్వాలలో నిన్ను భస్మీపటలం చేస్తాను.
నన్ను భస్మం చెయ్యొచ్చు, కానీ ధర్మాన్ని భస్మం చెయ్యడం ఆ ముక్కంటికి సాధ్యం కాదు.
మాకే ధిక్కారమా? పూర్తిగా కాలిపోకముందే అధర్మం అని ఒప్పుకో. కోరి చావు తెచ్చుకోకు.
చావు నేనుండగా రాదు, అదొచ్చినప్పుడు నేనుండను. అలాంటి చావుకి నే భయపడను.
భళా, ధర్మాన్ని నిలబెడుతున్న నీ గురించి విన్నాం. నీ ధర్మదీక్ష బలమెంతో ఈ సభకి, ఈ లోకానికి తెలియజేయటానికే మేము ఈ పరీక్ష పెట్టాం. మా ఈ పరీక్షలో నువ్వే నెగ్గావు. మహారాజా, ఈ మహాభక్తుని ధర్మ ప్రబోధాలకు మీ ధర్మ పాలన తోడు చేయండి. ధర్మ జ్యోతులు వెలిగించండి. ఆ జ్యోతులు ప్రతి ఇంటిలో, ప్రతి గుండెలో ప్రజ్వరిల్లేలా చేయండి. ఆ వెలుగుతో ఈ ప్రపంచాన్నే ఒక ధర్మస్థలంగా మార్చండి. ఇక మేము హిమాలయాలకు వెళ్ళి నిశ్చింతగా తపస్సు చేసుకుంటాం. అఘోరా!
ఋషివర్య, స్వామి, ఈ సభకు మీ పాదస్పర్శ కలిగిన క్షణం నుండి నా అంతరాళంలో ఏదో ఆందోళన. నా తపశ్శక్తికి మెచ్చి ఆ మంజునాథేశ్వరుడు నాకు దివ్యకాల జ్ఞాన పాండిత్యాన్ని అనుగ్రహించాడు. తమరి ఆపాదమస్తక మహాప్రకాశానికి నా జ్ఞానం, నా దృష్టి అంతా మందగించింది స్వామి. సెలవీయండి. తమరెవరు? తమ నుదిటి రాత
ఒక్క అక్షరం కూడా కనిపించి ఉండదు. <laughs> నేనంటే ఎవరో కాదు, కనీసం నుదుటి రాత కూడా లేని ఓ బిచ్చగాణ్ణి. శుభం భూయాత్.
ఓ తల్లే, సోది చెబుతానమ్మ సోది. నేనడిగింది నువ్వు చెప్పు, నువ్వు అడగకుండానే నువ్వేం చెయ్యాలో నేను చెప్తా. శ్రీశైలంలో ఉన్న శివయ్యను ఏ పేరున పిలుస్తారు? మల్లికార్జున స్వామి. కాశీలో ఉన్న శివయ్యను ఏ పేరున పిలుస్తారు? విశ్వేశ్వర స్వామి. ధర్మస్థలంలో ఉన్న శివయ్యను శ్రీ మంజునాథ స్వామి. ఆ దేవుడే మీ ఇంటికి భోజనానికి వస్తే నీ భర్త తప్పు పట్టి పెద్ద తప్పు చేసి తల్లడిల్లిపోతుండు కదా. ఎంత తప్పైనా ఎంత పాపమైనా 10 మందిని పిలిచి అన్నదానం చేస్తే ఆ పట్టని తీరిపోతుంది తల్లి. అనుమానం మాని అన్నదానం చేయమను, కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. సోది చెబుతానమ్మ సోది. దీన్ని తీసుకెళ్లి పురోహితులకివ్వండి.
అలాగేనమ్మా. కాత్యాయని, బాలశివుడిలా ఉన్నావు, ఎవరు నువ్వు?
బాలశివుణ్ణి. అనుమానాలు మాని ఏమండి బాలశివుడు గారు, మీకేం కావాలండి అని అడగవచ్చు కదా.
శివశివ, ఏం కావాలో అడగండి.
ఏం స్వామి బాలశివుడు గారు, తమరికి ఏం కావాలండి?
నాకు బాగా ఆకలిస్తోంది, బొజ్జ నిండా బువ్వ పెడతారా?
ఆ, ఇంత పెద్ద బొజ్జ నిండానా? అలాగే చిన్నస్వామి, రండి వడ్డిస్తాను.
అమ్మా ఆలోచించి చెప్పండి, ఇందరి కోసం చేసిన వంటలన్నీ గుటకాయ స్వాహా చేశాననుకోండి, అప్పుడేం చేస్తారు?
మళ్ళీ వంట చేస్తాను.
ఆహా, ఆదర్శ దంపతులు, మీ భక్తికి మెచ్చి తిని. ఇక నా నిజరూప దర్శనం చేసుకొనుడు. ఏ ఏ ఏ ఏ అమ్మ గుర్తుపట్టలేదు, నాన్న గుర్తుపట్టలేదు.
రే సిద్ధు, తాతయ్య నీకు వేషం వేసినప్పుడే నేను చూశాను.
అప్పుడే చూసారా? నేను మిమ్మల్ని ఆట పట్టిద్దాం అనుకున్నాను.
తాతయ్య, అతిథులు వస్తున్నారు, రండి భోజన ఏర్పాట్లు చూద్దాం.
నువ్వు వంట పని చూడు, నేను నీళ్ళు ఏర్పాటు చేస్తాను.
అమ్మా అమ్మా, నేను వడ్డిస్తానమ్మా.
నువ్వు ముందెళ్ళి స్నానం చేసిరా, తర్వాత వడ్డిద్దు గాని వెళ్ళు.
సరే.
ఏమిటి ఆలస్యం? త్వరగా నడు.
ఆగవయ్యా, ఏం అందరూ గుంపులు గుంపులుగా ఊపుకుంటూ పోతున్నారు?
కోటిలింగాల్ని ప్రతిష్ఠించిన మంజు ఊరందరికీ అన్నదానం చేస్తున్నారు. దానికి మమ్మల్ని పిలిచాడు, మేము వెళ్తున్నాం. నీకేమిటట?
ఏందయ్యా వాడు పిచ్చి కుక్క గరిచినట్టు అరిచిపోతున్నాడా?
ఇదంతా ఆ మందుగాడు చేస్తున్న మాయ, అన్నదానం పేరుతో ఆడుతున్న నాటకం.
ఈ అన్నదానం జరగకుండా చూస్తా.